Welcome to my channel. గర్భగుడిలోకి వెళ్ళే ముందు గడప ఎందుకు నమస్కరిస్తారు? గృహంలో వల్లే చెక్కతో కాకుండా దేవాలయాల్లో గడపను రాతితో నిర్మిస్తారు. రాయి పర్వతానికి చెందినది. భద్రుడు అనే ఋషి భద్రమనే పర్వతంగాను, హిమవంతుడు అనే భక్తుడు హిమాలయాలుగాను, నారాయణుడు అనే భక్తుడు నారాయణాద్రిగాను అవతరించారని పురాణాలు సెలవిస్తున్నాయి. భగవంతుడు ఆ భక్తుల కోసం ఆ కొండల మీద వెలిచాడు. కాన ఆ రాళ్ల నుంచి వచ్చిన రాయినే గడపగా మార్చి ఉంచుతారు. నిత్యం దేవుణ్ణి దర్శించే ఆ గడప పుణ్యానికి నమస్కరిస్తూ, అట్లాగే అంతటి భక్తుణ్ణి దాటుతున్నందుకు క్షమించమని, మన్నించమని వేడుకోవడమే గడపకు నమస్కరించటము. దేవాలయాల్లో గడపను తొక్కి దాటకండి, కేవలం దాటండి. Please like, share, subscribe.